ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం షోడశ గణపతుల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఎస్వివి ఆస్ట్రాలజీని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. షోడశ గణపతుల్లో రెండవ గణపతి తరుణ గణపతి. ఈ తరుణ గణపతికి ఎనిమిది చేతులు ఉంటాయి. అందులో పాశము, వెలగపండు, దంతము, చెరుకు, ఎడంవైపు చేతుల్లో అంకుశము, నేరేడు పండు, వరివెన్ను ఇవన్నీ కూడా పట్టుకుని అభయముద్రతో ఉంటారు. ఈయనని పూజించినట్లయితే సమస్త రోగ భయాల నుంచి బయటపడమే కాకుండా మీరు ఏ వృత్తి చేస్తుంటే ఆ వృత్తిలో, అంటే వ్యవసాయం కావచ్చు, పురోహితం కావచ్చు, కమ్మరి, కుమ్మరి, విశ్వబ్రాహ్మణులకి సంబంధించినటువంటి బంగారు పనులు, లేకపోతే ఇంకేదైనా సరే వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఈ వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళకి తరుణ గణపతిని పూజిస్తే, ఈ మంత్రాన్ని చదివితే వారికి అమితమైనటువంటి ఆదాయము, అమితమైనటువంటి ఆదరణ, జనాకర్షణ, ధనాకర్షణ కూడా కలుగుతుంది. ఎప్పుడు వారికి సమృద్ధిగా కలిగినటువంటి ఒక అభివృద్ధి అనేటువంటిది కనపడుతుంది. కాబట్టి ఈ తరుణ గణపతి ఈ మంత్రాన్ని చదవండి. ఈ మంత్రంలో ఈ తరుణ గణపతిని నమస్కారం చేసుకుని ఎవరైతే ప్రతి నిత్యము కూడా ఈ తరుణ గణపతిని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా పూజిస్తారో, ఈ మంత్రం జపిస్తారో వారికి ఆ తరుణ గణపతి అనుగ్రహం చేత అభయము అనేటువంటిది ఎప్పుడు కూడా ఉంటుంది. అభివృద్ధి అనేటువంటిది వారికి తోడుగా ఉంటుంది. ఆ శ్లోకం కానీ ఆ మంత్రం కానీ ఏంటంటే, పాశాంకుశాపూస కపిత్థజంభో స్వతంత్రశాలీనమపి స్వహస్తైః దత్తే సదాయ సతరుణాభః పాయాత్సయుష్మాం స్తరుణో గణేశః. ఈ మంత్రాన్ని కనుక చదివినట్లయితే తరుణ గణపతి అనుగ్రహం కలుగుతుంది. తరుణ గణపతి అనుగ్రహం కలిగినటువంటి వాళ్ళు వృత్తిలో, ఈవెన్ వైద్య వృత్తి, న్యాయ వృత్తిలో కూడా వారు రాణించగలుగుతారు. అన్నిటిలోనూ కూడా వాళ్ళు ముందుండగలుగుతారు. అభివృద్ధి కాంక్షించే వాళ్ళు తరుణ గణపతి శ్లోకాన్ని చదవండి.